ఇప్పుడు మనం పంతులను అంటాం, వీళ్ళతో వాళ్ళని పోల్చొద్దండి, ఎందుకంటే వాళ్ళు వీళ్ళ కాలి గోటి కూడా ఆ పాస్టర్ సరిపోరు.
అస్వాం కరవాలి, నువ్వు పత్తి చేనులో సావాలి.
అర్థమైందా అండి? ఆవిడ అర్థమైన పాటలు వింటున్నాము. ఇవే పాటలు మీరు వినడం కాకుండా మీ పిల్లలకు కూడా అలవాటు చేస్తున్నారు. అమ్మాయి ఇక్కడ టాటూ వేయించుకుంటుంది, ఇక్కడ టాటూ వేయించుకోవాలంటే ఏం రిమూవ్ చేయాలి? చిన్న చిన్న పిల్లలు మీరు చూస్తే వాళ్ళు బైబిల్ వాక్యాలు చదువుతున్నారు, మరి మీ పిల్లలు ఎందుకు హనుమాన్ చాలీసా చదువు? వేరే మతం ఎలా ఉంటే నాకు అనవసరం అండి, ఎందుకంటే వేరే మతాల గురించి నేను మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. నా ధర్మం బాగుంటే నేను బాగున్నట్టే, అంతేనా కాదా? మన సనాతన ధర్మం ఏం చెప్తుంది? సర్వే జనా సుఖినో భవంతు. వేరే మతంలో ఎక్కడన్నా మీరు విన్నారా ఇది? పాస్టర్ అంటే తెలుసా అండి మీకు? చర్చిలలో బోధిస్తూ ఉంటారు, వాళ్ళని పాస్టర్స్ అంటారు. ఇప్పుడు మనం పంతులను అంటాం, వీళ్ళతో వాళ్ళని పోల్చొద్దండి, ఎందుకంటే వాళ్ళు వీళ్ళ కాలి గోటి కూడా ఆ పాస్టర్ సరిపోరు. ఎందుకంటే వాళ్ళకి వారం వజ్రం ఏముండకుండా తింటా ఉంటారు, ఏముండదు వాళ్ళకి, నియమ నిబంధనలు ఏమి ఉండవు. స్నానం చేయకుండా కూడా వాళ్ళు చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేయగలుగుతారు. కానీ మనం స్నానం చేయకుండా కనీసం గుడి ఆవరణలోకి కూడా రాము, వస్తామా? ఎంతో శుచి శుభ్రతతో ఉండే వాళ్ళం మనము. ఓకే, వాళ్ళకి ఏమి నియమాలు నిబంధనలు లేకుండా ఉండేవాళ్ళు వాళ్ళు. కాబట్టి నేనేం చెప్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా చక్కగా ఉన్నారు. ఇంత ఇక్కడ వీళ్ళకి చెప్పే అంత ఏజ్ నా దగ్గర లేదు, కానీ నేను ఎందుకంటే తిరుగుతూ ఉంటాను కాబట్టి నాకు తెలిసిన విషయాలు మీకు కొన్ని చెప్పాలి కాబట్టి చెప్పడానికి కోసం వచ్చాను. ఇక్కడికి పిలిచిన ముందుగా అమ్మవారికి నా ధన్యవాదాలు అండి. కానీ నా వంతు బాధ్యతగా ఏం జరుగుతుందో చెప్పడానికి వచ్చానండి. అయితే అండి, మీరు అందరు గుడికి వెళ్తూ ఉంటారు కదా, అందరు వెళ్తారా అండి గుడికి వారానికి ఒకసారన్నా? డైలీ వెళ్తారా? చాలా సంతోషం అండి. అంటే కొందరు కుదరని వాళ్ళు వారానికి ఒకసారి వెళ్తారు కంపల్సరీ. ఓకే, మీరు ఎప్పుడైనా అన్నవరం కానీ, వెంకటేశ్వర స్వామి టెంపుల్ తిరుపతికి కానీ, ఇక్కడ వేములవాడకు కానీ, కొండగట్టుకు కానీ వెళ్ళారా అండి? ఎప్పుడన్నా ఒక్కసారి లైఫ్లో? చాలాసార్లు వెళ్ళారండి, చాలా సంతోషం. అయితే అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏ పంతులైనా మీరు మళ్ళీ రాలేదు అని అక్కడికి తిట్టడం కానీ, మిమ్మల్ని శపించడం కానీ, శాపనార్థాలు పెట్టడం కానీ జరిగిందా? అక్కడ ఎందుకంటే ఇక్కడే ఉంది గుడి, భూలక్ష్మీమాత టెంపుల్ అమ్మవారు పూజ చేస్తూ ఉన్నారు. ఇక్కడికి ఎప్పుడైనా మీరు రాకపోతే, అమ్మ ఈరోజు శుక్రవారం ఉంది, మీరు రాకపోతే అమ్మవారు మిమ్మల్ని శపించాడు ఎప్పుడన్నా? ఇక్కడ పూజ చేస్తే అమ్మవారు మిమ్మల్ని శపించారా? పోనీ ఇక్కడ హనుమాన్ టెంపుల్లో పూజారి మిమ్మల్ని తిట్టాడా? మీరు నాశనం అయిపోవాలి గుడికి రాకపోతే, శనివారం కానీ మంగళవారం రాకపోతే అని శపించాడా? మీకు తెలియని విషయం, నిజంగా శపిస్తారండి. ఒకసారి నేను వినిపిస్తాను, వినండి. విన్న తర్వాత దీని గురించి మనం మాట్లాడుకుందాం.
ఆ కలుపు దేవతరు ఆదివారం నాడు సంపాదన చినిగిపోయిన సంచిలేసినట్టే, జల్లట్ల నీళ్లు పోసినట్టే నీ కుటుంబం దరిద్రం. ఆదివారం నాడు పదివేల రూపాయలు ఇస్తాను. ఎక్కడికి ఎక్కడికి? నేను ఎక్కువ కర్నూలు దగ్గర, నా కర్నూలు దగ్గర గద్వాలనే ఊరికి వెళ్తా. ఆమె పేరు లక్ష్మమ్మ. శుక్రవారం, శనివారం, ఆదివారం మీటింగ్ పెట్టుకుర్రు. ఆదివారం మధ్యాహ్నం మధ్యాహ్నం గిట్నే చర్చిలో మాట్లాడుతున్నా, పాటలు పాడుతున్నా. చర్చి ఎగ్గొట్టి పత్తి ఇరవైంది.
చర్చి వెనక మరో రెండు కిలోమీటర్ దూరంలో పత్తి చేను ఉంది. చర్చి ఎగ్గొట్టి పత్తి ఎర్ర పోయింది. నిన్న టేర్రే పత్తి మిగిలిందేమో, నిన్న టేర్రే పత్తి బస్తాలు ఎత్తుతుంటే నల్లతేలు గరిచిందంట, కప్పంతుందంట. చేయికి తైగు చెడికి చేయికి తడిగుడ్డ చుట్టుకొని గజ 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 వణుక్కుంటూ నా దగ్గర చర్చిలో కురుకొచ్చింది. సాయిలన్నా సాయిలన్నా నల్లతేలు గరిచిందన్నా, కప్పంతుందన్నా, సల చెమటలో నేనన్నా. ఆదివారం నాడు పత్తి ఎరవతే తేలు గరిపోతే ఏం కరుస్తుంది? నీకు తాసువాం కరవాలి, నువ్వు పత్తి చేనులో సావాలి.
అర్థమైందా అండి? ఆవిడ ఒక ఆవిడ లక్ష్మమ్మ అండి. ఆమె పేరు ఏం పేరండి? లక్ష్మి. ఆమె హిందువా క్రిస్టియనా అండి? లక్ష్మి అన్న పేరు ఎవరు పెట్టుకుంటాము? మనం హిందువులం పెట్టుకుంటాం. ఆమె పేరు మతం మారినా కూడా ఆమె పేరు మార్చుకోలేదు. లక్ష్మి అని ఆవిడ అంటే ఆవిడ పని చేసుకుంటే కానీ ఆవిడకి పూట గడవదండి. ఓకే, ఇప్పుడు మనము ఉన్నాం, డ్యూటీ చేసుకుంటే కానీ మనకు రెక్కాడదే కానీ డొక్కాడదు అంటాం కదా. మనం ఏదైనా డ్యూటీలు కానీ ఆఫీస్ ఏది చేసుకున్నా కానీ వాళ్ళ డ్యూటీ ముఖ్యం. దాని తర్వాతనే మనం గుడికి వస్తాం, టైం ఉన్నప్పుడే వస్తాం. కానీ ఆ చర్చి పాస్టర్ ఏం చెప్పాడంటే, ఆ రోజు రెండు రోజులు కూడికలు ఉన్నాయండి. కూడికలు అంటే తెలుసు, అందరూ ఒక దగ్గర కూర్చొని వాళ్ళు ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. అయితే ఆదివారం రోజు ఆమెకి శనివారం రోజు పత్తి ఏరుతారు. పత్తి అంటే తెలుసు కదా, పొలంలో పత్తి ఏరుతుంది ఆ లక్ష్మి అనేట ఆవిడ. శనివారం ఏరిన తర్వాత ఆదివారం కొంచెం పత్తి మిగిలిపోయిందండి పొలంలో. మిగిలిపోతే ఈవిడ ఆ రోజు చర్చికి వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళింది? పత్తి ఏరుతా అనేసి వెళ్ళిపోయింది. అయితే ఆవిడ వెళ్ళిన తర్వాత ఆ పత్తి సంచిలో అంతా పెడతా ఉందన్నమాట. సంచిలో పెడతా ఉంటే ఆవిడకి ఏమైంది? తేలు కుట్టింది అక్కడ చర్చిలో. పాపం పొలంలో పనిచేసే ఆవిడకి తేలు కుట్టింది. తేలు కుడితే ఆమె ఏడ్చుకుంటా, మామూలుగా అయితే తేలు కుడితే ఎక్కడికి వెళ్తామండి? లేదా హాస్పిటల్కి వెళ్తాం. ఇక్కడే అర్థమవుతుంది నా పాస్టర్ చెప్పింది అబద్ధము అని. ఓకే, వాడు ఆడే నాటకంలో నిజం ఉంది చూడండి. తను చెప్పిన ప్రకారం ఆవిడ ఎక్కడికి వచ్చిందంట? ఏడ్చుకుంటా తడిగుడ్డ తుడుచుకొని చర్చికి వచ్చిందంట. నువ్వు చర్చికి వచ్చావు, ఆదివారం రోజు నువ్వు పని చేసుకుంటే నువ్వు సంపాదించిన డబ్బులంతా ఎక్కడికి పోతాయంట? చినిగిపోయినా సంచిలో, లేకపోతే జల్లెట్లో నీళ్ళు పోస్తే ఏమైపోతాయి? కింద పడిపోతాయి. నువ్వు ఆదివారం రోజు చర్చికి రాకుండా పనికి పోతే నీ సంపాదన అంతా వేస్ట్ అయిపోతుంది. నీకు పత్తి చేలో కుట్టాల్సింది తేలు కాదు, తాచు పాము కుట్టి నువ్వు చచ్చిపోవాలా. ఏమని చెప్తున్నాడమ్మా అక్కడ బోధించే పాస్టరు? తాచుపాము కుట్టి నువ్వేమైపోవాలా? చచ్చిపోవాలా. నిజంగా మనం మంచి కోరే వాళ్ళం. అతను ఒక బోధించే స్థానంలో ఉండి అలా శపించడం కరెక్టా చెప్పండి? ఆవిడ ఏదో ఆవిడ పూట గడవడం కోసం పనికి వెళ్ళింది. అట్లాంటి ఆవిడ నువ్వు అయ్యో అమ్మ తేలు కుట్టిందా అని ఆవిడ వెంటనే నువ్వేం చేయాలి? హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఇప్పుడు చెప్పండి, వీడు చేసేది వ్యాపారమా లేకపోతే దేవుడి సేవనా అండి? హండ్రెడ్ పర్సెంట్ అది బిజినెస్, మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇట్లా మన గుడులల్లో మన సనాతన ధర్మం బోధించే వాళ్ళు పంతులు కానీ పూజారులు కానీ ఎవరైనా మీకు ఎక్కడైనా చెప్పారా? నేనైతే ప్రతిరోజు వెళ్తూ ఉంటానండి. నాకు ఇంతవరకు సర్వేజన సుఖినో భవంతు ఇలాంటి మాటలకి దీవిస్తారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని దీవిస్తారు. కానీ ఎవరు నువ్వు ఈరోజు లలిత సహస్రనామాలు చదవకపోతే నీ ఇల్లు నాశనం అయిపోవాలని చెప్పిస్తారా? ఈరోజు శుక్రవారం ఉంది, ఇక్కడ పూజ అయితే ఉంటుంది. నీకు కొన్ని కారణాల చేత నువ్వు రాలేవు, లేకపోతే నువ్వు బిజీగా ఉంటే నువ్వు రాలేవు. అంత మాత్రం చేత మిమ్మల్ని నాశనం అయిపోవాలని చెప్తారా ఆవిడ? చెప్పండి. ఎక్కడ ఎక్కడైతే పూజలు నిండుగా ఉంటాయో, ఎక్కడైతే లక్ష్మీదేవులు అందరూ వచ్చి కూర్చొని కొలువు ఉంటారో అక్కడ మాత్రమే దేవుడు ఉంటుంది. వాళ్ళ మొహాలు ఎప్పుడు చూసినా మీరు గమనిస్తూ ఉంటారు, బొట్టు ఉండదు, ఇంటి ముందు ముగ్గు ఉండదు. భర్త ఉండగానే వాళ్ళు ఏం చేస్తున్నారు?
భర్త ఉండగానే ముండమోపి పంపిస్తున్నారు మన హిందువుల ఆడవాళ్ళని. ఒకప్పుడు ఆవిడ బొట్టు పెట్టుకొని నిండుగా కలగా ఉన్న ఆవిడ, లక్ష్మీదేవిలా ఉండే ఆవిడ ఈరోజు చూస్తే ఎలా ఉంది ఆవిడ మొహము? మతం మారిపోయి బోడి మొహంలా ఉంది. అయితే అమ్మ చాలా మంది మన ఇండ్ల దగ్గరికి కూడా వస్తూ ఉంటారు. ఎందుకంటే నేను కూడా అందులో ఒక బాధ్యురాలిని. నేను కూడా విశ్వ ఒక విశ్వబ్రాహ్మణ కుటుంబంలో పుట్టి మతం మారి నాలుగు నాలుగు సంవత్సరాలు అది అనుభవించి వచ్చాను. కాబట్టి అలా ఎవరు చెయ్యొద్దు. నిజమమ్మా నవ్వుతున్నారు, నిజంగా జరిగింది ఇది. అలా ఎవరు చెయ్యొద్దు. భగవద్గీత చదివి నా ధర్మం ఏంటో తెలుసుకొని ఇంత చదువుకున్న నేనే మతం మారాను. చదువుకున్న ఆడవాళ్ళు చాలా మంది మతం మారుతున్నారు. భర్త తాగుతున్నాడనో, లేకపోతే ఆర్థిక సమస్యలు, డబ్బు రావట్లేదనో, చిన్న చిన్న విషయాలకు మతం మారిపోతున్నారు. కాబట్టి అలా మీ ఇంట్లో దగ్గరికి ఎవరైనా వచ్చి మతం మారుస్తాము, మా యేసు నిజమైన దేవుడు అని చెప్తారే బాబు, మా అమ్మల కన్నా అమ్మ మాకుందిరా, మా భూలక్ష్మి మాత మా గల్లీలో మాకే ఉంది, మీరు వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు, నేనే అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు వేసుకొని అమ్మవారికి నాకు తోచింది మొక్కుకుంటే అమ్మవారికి అమ్మవారు నన్ను కరుణిస్తుంది అని చెప్పండి. మత మార్పులు కుట్రకి లొంగిపోకండి. కేవలం మన హిందూ ఆడవాళ్ళు మాత్రమే మతం మారుతున్నారు. మీరు ఎక్కడైనా వేరే మతం వాళ్ళు మతం మారంగా చూసారా? ముస్లిమ్స్ మతం మారుతారా? మరి మన హిందువులు ఎందుకు మతం మారుతున్నారు? ఇట్లా వారానికి ఒకసారి గుడిలో లేవండి. మీరు చూస్తున్నారు లేదో, గుడిలో ప్రవచనకారులు చాగంటి గారు కానీ గరికపాటి గారు చెప్పే ప్రవచనాలు ఎక్కడైనా వింటున్నారా? ఎంతసేపు ఫోన్లో రీల్స్ చూస్తూ ఉన్నాము, వాటికే టైం సరిపోతలేదు. కొత్త అడ్డమైన పాటలు వింటున్నాము. ఇవే పాటలు మీరు వినడం కాకుండా మీ పిల్లలకు కూడా అలవాటు చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు మీరు చూస్తే వాళ్ళు బైబిల్ వాక్యాలు చదువుతున్నారు. మరి మీ పిల్లలు ఎందుకు హనుమాన్ చాలీసా చదువుతా చదవట్లేదు? నిజంగా ఇక్కడ ఇంతమంది ఉన్నారండి, ఎవరి పిల్లలకి హనుమాన్ చాలీసా చేపిస్తారు? కరెక్ట్ చేతులు ఎత్తండి. ఎవరి పిల్లలకి హనుమాన్ చాలీసా? సూపర్ అండి. ఇక్కడ మొత్తంలో ఒక ఐదుగురు చేతులు లేపారు. సంతోషం అండి, చాలా సంతోషం. మా ఒక ఆరుగురు. మా బాబుకి నాలుగేళ్ళప్పటి నుంచి హనుమాన్ చాలీసా నోటెడ్ అండి. నేను ఇంత బిజీగా ఉంటాను, నేను యాక్చువల్లీ ఇంట్లో ఉండను, అయినా టైం తీసుకొని నా పిల్లల కోసం నేను పది నిమిషాలు నా ధర్మం ఏంటో వివరిస్తాను. ఎందుకంటే చాలామంది ఆడపిల్లలు లవ్ జిహాద్లకు గురవుతున్నారు, మీరు చూస్తూనే ఉన్నారు. మన ఆడపిల్లల్ని నరికేసి ఫ్రిడ్జ్లలో పెడుతున్నారు. మరి ఎందుకు మన ఆడపిల్లలే అలా అవుతున్నారు? మీకు మొన్న రీసెంట్గా ఒక టాటూ వచ్చిందండి, చూసారా? ఒక ఆడపిల్లది బాగా వైరల్ అయింది కర్ణాటకలో. అమ్మాయి టాటూ ఇక్కడ వేయించుకుంటుందండి. ఒక ఆడపిల్ల, అక్కడ ఉన్న అందరు మగవాళ్ళు ఉన్నారు, ఒక కాలేజీ అమ్మాయి ఇక్కడ టాటూ వేయించుకుంటుంది. ఇక్కడ టాటూ వేయించుకోవాలంటే ఏం రిమూవ్ చేయాలి? తీసేసి ఇక్కడ టాటూ వేయించుకుంటుందమ్మా. అంటే ఇంట్లో పిల్లలు ఆడపిల్లలు బాగానే ఉంటారు, కానీ బయటికి వెళ్ళిన ఆడపిల్లలు ఎలా వస్తున్నారో మీకు తెలియదు. కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు మీ పిల్లలతో ఒక ఫ్రెండ్ లాగా మీరు మీ ఆడపిల్లలు ఏం చేస్తున్నారు, బయట ఎలా ఉంటున్నారు, మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఆ పిల్ల మీద అనుమానంతో కాదండి, భయంతో ప్రేమతో చేయండి. అర్థమవుతుందా అండి? కానీ మత మార్పిడి వాళ్ళు వస్తే మీరు గురి కాకండి. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చెప్పండి. గుడిలో వారానికి ఒకసారి లలితా సహస్రనామం అవుతుంది కదండి, ఇక్కడ ఉన్న వాళ్ళు కనీసం ఒక యాభై మంది వస్తారా మహిళలు?
ఒక యాభై మంది వస్తారా? ముప్పై మంది. చాలా సంతోషం అండి. ఆ ముప్పై మందికి హిందుత్వవాద లక్షణాలు ఉన్నాయి కాబట్టే వస్తున్నారు. నిజంగా చాలా మంది మన హిందువులు సెక్యులర్ హిందువులు, ఆ గుడికి పోతేనే వస్తుందా, ఆ లలిత సహస్రనామాలు చదివితేనే మనకు ఉంటుందా అంటే నిజంగానే ఉంటుంది. ఒకరు ఇద్దరు చదివిన దానికన్నా ఇంతమంది కూర్చొని లలిత సహస్రనామాలు చదివి చదివినప్పుడు మీకు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అంటూ మీ బాడీలో వస్తాయి. ఏదైనా మీకు అనారోగ్య సమస్య ఉన్నా ఇంట్లో కూర్చున్నప్పుడు ఒక్కదానివే బోర్ ఫీల్ అవుతావు. ఇక్కడికి వచ్చినప్పుడు నలుగురితో నాలుగు మంచి మాటలు నేర్చుకుంటావు. అమ్మవారి దీవెనలు కూడా మీకు వస్తాయి. అలాగే తల్లి మీ పిల్లలు కూడా హనుమాన్ చాలీసా నేర్పించండి. మీరు గుడికి రావటమే కాదు, మీ పిల్లల్ని గుడికి తీసుకురండి. అర్థమైందా అండి? మీ పిల్లల్ని గుడికి తీసుకొచ్చిన తర్వాతనే మీకు రక్ష, మీ కుటుంబానికి రక్ష, మీ కాలనీకి రక్ష. ఓకేనా అండి? అలాగే అందరం మన హిందూ ధర్మాన్ని పాటిద్దాం. ఓకేనా అమ్మ? శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. భరత్ మాతాకి.